సిద్ధు మీడియాతో మాట్లాడుతూ ఎవరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య, తనని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానని చెప్పడంతో ఇకప్పుడు బస్వరాజు, మునుస్వామి, కనిష్క వీళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, మేము మేము చూసుకుంటాం, ఇక మీరు వెళ్ళొచ్చు అని సిద్ధు చెప్పడంతో మీడియా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మీడియా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు మునుస్వామి బస్వరాజు వైపు కోపంగా చూస్తూ, ఏంటిది బస్వరాజు, కనీసం మీడియా ముందైనా అదంతా అబద్ధమని సిద్ధు చెప్తాడేమో అనుకున్నాను. నా కూతురు కోసం ఇప్పటి వరకు ఓపిక పట్టాను, కానీ నీ కొడుకు మాత్రం ఎంతో ధైర్యంగా ఆ తులసి మెడలో తాళి కట్టానని, తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానని, తులసి తన భార్య అని చెప్పాడు. మరి తులసిని పెళ్లి చేసుకున్నప్పుడు నా కూతురుతో పెళ్లికి ఎందుకు ఒప్పుకోవాలి? దాని జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు చూడాలి? ఇలా పీటల మీద పెళ్లి ఆగిపోవడం వల్ల నా పరువు మొత్తం కూడా పోయింది. నిన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను బస్వరాజు. నా కూతురికి ఇంత అన్యాయం చేసి దాన్ని బాధ పెట్టిన మీకు తగిన బుద్ధి చెప్తాను. ఈ మునుస్వామి అంటే ఏంటో చూపిస్తాను. రాజకీయాల్లో నీకు అసలు భవిష్యత్తు లేకుండా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కనిష్క సిద్ధు వైపు కోపంగా చూస్తూ, సిద్ధు నువ్వు నన్ను కాదని ఆ తులసిని పెళ్లి చేసుకున్నావు, దాంతో నువ్వు సంతోషంగా కాపురం ఎలా చేస్తావో చూస్తాను అంటూ సిద్ధుకి వార్నింగ్ ఇచ్చి కనిష్క కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బస్వరాజు కోపంగా సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు. నాన్న అని చెప్పి సిద్ధు మాట్లాడుతూ ఉంటే బస్వరాజు ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడతాడు. నా కడుపున చెడబుట్టావు కదరా అని చెప్పి బస్వరాజు, అనవసరంగా ఆ నష్టజాతకురాలి మెడలో తాళి కట్టావు, ముందు ముందు దానివల్ల జరిగే నష్టమేంటో నీకే తెలుస్తుంది అని చెప్పి బస్వరాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నా కొడుకు రాజకీయ జీవితం మొత్తాన్ని కూడా నాశనం చేశావు కదరా అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ కూడా సిద్ధుని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సిద్ధు వాళ్ళ అమ్మ కూడా సిద్ధు దగ్గరికి రావడంతో, ఏంటమ్మా నీకు కూడా నేను చేసింది తప్పనిపిస్తుందా, నువ్వు కూడా ఏదో ఒకటను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు తల్లి, రే సిద్ధు, తులసి చాలా మంచి అమ్మాయిరా, కానీ నువ్వు తాళి కట్టిన విషయం ముందే చెప్పుంటే బాగుండేది. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చాక బయటపడడం వల్ల మీ నాన్నగారి పరువు పోయిందని ఆయన చాలా బాధపడుతున్నారా అని చెప్పి సిద్ధు తల్లి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న నీలిమ తన భర్తతో, ఏమండి చూసారా, ఎప్పుడు సిద్ధుని ఒక్క మాట కూడా అనని మావయ్య గారు ఈరోజు సిద్ధు చెంప పగలగొట్టారు. ఇకపై సిద్ధుని మామయ్య గారు దూరంగా పెడతారు, రాజకీయ వారసుడిగా మిమ్మల్ని ప్రకటిస్తారు. ఇకపై ఈ ఇంట్లో నా పెత్తనమే నడుస్తుంది అని చెప్పి నీలిమ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క జాను ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. జాను ఇంటికి తిరిగి వచ్చాక జైతో, జై సార్, అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలుసా సార్? సిద్ధు. అసలు ఆ సిద్ధు ఎంత నమ్మించి మోసం చేశాడో. తాళి కట్టింది తనే అయ్యుండి కూడా ఆ తాళి కొట్టేసిన దొంగ కోసం అక్క వెతుకుతూ ఉంటే అక్కకు సాయం చేసినట్టుగా నటించాడు. అక్కని చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది సార్. నిజానికి అక్కను వదిలిపెట్టి రావాలని అనిపించలేదు, కానీ ఇంట్లో మీరు ఒంటరిగా ఉంటారని మీకోసం వచ్చేశాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. పాపం సార్, మా తులసక్కకు చిన్నప్పటి నుండి ఆ దేవుడు ఎందుకు ఇన్ని కష్టాలు రాశాడో తెలియడం లేదు. తను ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నదే లేదు. ఇప్పుడు కూడా ఆ సిద్ధు తన మెడలో బలవంతంగా తాళి కట్టాడు. ఆ విషయాన్ని తలుచుకొని అక్క ఎంతగానో బాధపడుతుంది అని చెప్పి జాను జైతో, సార్ మా అక్కను ఒక రెండు రోజుల పాటు మన ఇంటికి తీసుకొద్దామని అనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు జై, సరే జాను ఆలోచిద్దాము, ముందైతే మనం భోజనం చేద్దాము, నాకు బాగా ఆకలిగా ఉంది అని అంటూ ఉంటే, సారీ సార్, మీరు ఆకలితో ఉంటారన్న విషయాన్ని మర్చిపోయి ఏదేదో మాట్లాడేస్తున్నాను, ఒక పది నిమిషాల్లో వంట చేసి తీసుకువస్తాను అని చెప్పి జాను కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక జై జాను చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. జాను అన్నట్టుగా తులసిని ఇక్కడికి తీసుకుని వస్తే అప్పుడు నేను పైన రూమ్లో దాచిపెట్టిన వ్యక్తి గురించి ఆ తులసి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అందుకే జాను నేను తప్ప ఈ ఇంట్లో ఎవరు ఉండకూడదు, తులసిని తీసుకురావద్దని నేను జానుకి డైరెక్ట్గా చెప్పలేను. ఇప్పుడు ఏం చేయాలి అని జై కాసేపు ఆలోచించి, ఎస్ ఆ సిద్ధుగాడిని రెచ్చగొట్టడమే కరెక్ట్. వాడిని రెచ్చగొట్టి తులసిని వాడి ఇంటికి పంపించేస్తే అప్పుడు నా జాను కూడా హ్యాపీగా ఉంటుంది అని సిద్ధుకి జై ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి బ్రో ఏం చేస్తున్నావు అని చెప్పి జై అడుగుతూ ఉంటే, ఏం లేదు బ్రో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మొత్తానికి ప్రేమించిన తులసి గారి మెడలో తాళి కట్టేశావు. నువ్వు తాళి కట్టడం వరకు బాగానే ఉంది, కానీ తులసి గారిని ఎందుకు బ్రో పుట్టింట్లో వదిలేశావు? నువ్వు మీ వాళ్ళను ఎదిరించైనా సరే తులసి గారిని మీ ఇంటికి తీసుకొచ్చేసుకోవాలి కదా, తన పట్ల మీకు బాధ్యత లేదా? అయినా ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కట్టి దూరంగా ఎలా ఉండగలుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నేనైతే నా జానుకి ఒక్కరోజు కూడా దూరంగా ఉండలేను అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు కూడా కష్టంగానే ఉంది బ్రో, కానీ ఇంట్లో పరిస్థితుల వల్ల అని సిద్ధు అంటూ ఉంటే, ఆ పరిస్థితులు ఎప్పుడూ కూడా ఉండేవే. ఎప్పటికైనా తులసి మీ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాల్సిందే కదా, అదేదో ఇప్పుడే తనని తీసుకువెళ్తే తను కూడా నీతో పాటు సంతోషంగా కాపురం చేస్తుంది అని అంటూ ఉంటే, అవును బ్రో మంచి సలహా ఇచ్చావు, ఇప్పుడే వెళ్ళి తులసిని మా ఇంటికి తీసుకొచ్చేస్తాను అని సిద్ధు తులసి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా సిద్ధు బైక్ మీద తులసి ఇంటికి రాగానే తులసి వాళ్ళ అన్నయ్యలిద్దరూ కూడా సిద్ధుని లోపలికి రానివ్వకుండా గుమ్మం దగ్గరే అడ్డుకొని, రే ఇంకా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని లోపలికి వస్తున్నావురా, మర్యాదగా వెళ్ళిపోయి ఇక్కడి నుండి అని చెప్పి సిద్ధుని తోసేస్తూ ఉంటారు. దాంతో సిద్ధు, తులసి ప్లీజ్ తులసి, నువ్వైనా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పు, నేను నిన్ను మన ఇంటికి తీసుకెళ్ళిపోదామని వచ్చాను, పద తులసి వెళ్దామంటూ సిద్ధు తులసి చెయ్యి పట్టుకుంటాడు. దాంతో తులసి చెయ్యి వదిలిపెట్టు, నీకు మా ఇంటికి వచ్చే అర్హత కానీ నా చెయ్యి పట్టుకునే హక్కు కానీ లేవు, వెళ్ళిపో మర్యాదగా ఇక్కడి నుండి అని చెప్పి తులసి అంటూ ఉంటే, నా చెల్లెలు చెప్పింది విన్నావు కదా, వెళ్ళిపోరా ఇక్కడి నుండి అంటూ సంతోష్ సిద్ధుని తోసేస్తూ ఉంటే అప్పుడు సంతోష్తో పాటు హరీష్ కూడా సిద్ధుని బయటకు తోసేస్తాడు. దాంతో సిద్ధు తులసితో, తులసి నువ్వు నాతో పాటు వచ్చే వరకు నేను ఇక్కడి నుండి ఇంచు కూడా కదలను అంటూ అలాగే సిద్ధు వర్షంలో నిలబడి తడుస్తూ ఉంటాడు. తులసి గదిలో కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నన్ను మోసం చేసిందే కాకుండా సిగ్గు లేకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వచ్చినట్టు అని తులసి కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక రాత్రంతా కూడా అలా సిద్ధు వర్షంలోనే తడుస్తూ ఉంటాడు. లక్ష్మి సిద్ధు దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే, అమ్మ నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా లక్ష్మిని ఆపుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ తులసి, సిద్ధు నీ కోసం వర్షంలో తడుస్తూనే ఉన్నాడమ్మా అని అంటూ ఉంటే, తడిస్తే తడవనివ్వమ్మా, నాకేంటి సంబంధం అని తులసి అంటూ ఉంటుంది. అమ్మ తులసి ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఎంత కాదనుకున్నా తను నీ మెడలో తాళి కట్టిన నీ భర్త, అలా వర్షంలో తడిచి తడిచి తనకు ఏమైనా అవుతుందేమో అమ్మా, వెళ్ళు వెళ్ళి తనకి ఏదో విధంగా నచ్చజెప్పి ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ అతను ఇప్పుడు బాధపడుతున్నాడని నువ్వు తన గురించి ఆలోచిస్తున్నావు, మరి నా మెడలో తాళి కట్టింది ఎవరో తెలియక నేను ఎంత నరకం అనుభవించానో నీకు కూడా తెలుసు కదమ్మా, మరి నా బాధ గురించి ఎవరు పట్టించుకోరా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఖుషి తులసి దగ్గరికి వచ్చి, తులసి అమ్మ, మా ఫ్రెండ్ సిద్ధు ఆ రోజు నీకు ఒక లెటర్ ఇవ్వమని చెప్పాడు, కానీ మామయ్య అలా నిన్ను తిడుతూ ఉంటే భయం వేసి నేను ఆ లెటర్ నీకు ఇవ్వలేకపోయాను, ఇదిగో అమ్మ ఆ లెటర్ అంటూ సిద్ధు పెళ్ళి ఆపమని రాసిన లెటర్ని ఖుషి తులసి చేతికి ఇస్తుంది. ఇక ఆ లెటర్ చదివిన తర్వాత తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి తులసికి నచ్చ చెబుతూ, అమ్మ తులసి, అతను నీ మెడలో తాళి కట్టానని వచ్చి పెళ్ళాపమని ముందుగానే నీకు చెప్పాలని అనుకున్నాడు, కానీ ఆ లెటర్ నీకు చేరకపోవడం వల్ల నువ్వు తనని అపార్థం చేసుకున్నావు. నిజంగానే సిద్ధు చెప్పినట్టుగా ఏదో బలమైన కారణం వల్లే ఈ విషయం నీతో చెప్పలేకపోయాడేమో అమ్మా.
ఈ విషయంలో పక్కన పెడితే సిద్ధు చాలా మంచివాడు, ఎన్నోసార్లు మన కుటుంబాన్ని ఆదుకున్నాడు. అదంతా కూడా దృష్టిలో పెట్టుకొని దయచేసి సిద్ధు దగ్గరికి వెళ్ళమ్మా, వర్షంలో చాలాసేపటి నుండి తడుస్తున్నాడు అని చెప్పి లక్ష్మి నచ్చ చెప్పడంతో అప్పుడు తులసి గొడుగు తీసుకొని పరుగు పరుగున సిద్ధు దగ్గరికి వెళ్తుంది. ఇక అలా సిద్ధుకి గొడుగు పట్టి దయచేసి ఇంటికి వెళ్ళిపోండి అని తులసి అంటూ ఉంటే, లేదు తులసి, నేను ఇంటికంటూ వెళ్తే నీతో పాటే వెళ్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా సిద్ధు చాలాసేపటి నుండి వర్షంలో తడిచిపోవడంతో ఇక చలికి వణికిపోతూ ఒక్కసారిగా అక్కడే కుప్పకూలిపోతూ ఉంటాడు. సిద్ధు కింద పడిపోతూ ఉంటే కింద పడిపోతున్న సిద్ధుని తులసి పట్టుకుంటుంది. సిద్ధు సిద్ధు అని చెప్పి తులసి సిద్ధుని పిలుస్తూ ఉంటే సిద్ధు ఉలుకు పలుకు లేకుండా పడిపోయి ఉంటాడు. అలా పడిపోయిన సిద్ధుని తులసి ఇంట్లోకి తీసుకుని వస్తుంది. తనకి దగ్గరుండి సేవలు చేస్తూ డాక్టర్ని కూడా ఇంటికి పిలిపించి ట్రీట్మెంట్ కూడా చేయిస్తుంది. అలా తులసి భర్తగా సిద్ధుని అంగీకరించి తనకి దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.